హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రండి, కొద్ది నిమిషాలు మనము ఎంతో విలువైన మాటలను మనం విందాము. సమయంలో చదువుకున్న లేఖన భాగంను మరలా మనము ధ్యానించుకున్నట్లయితే తొంభై ఒకటవ కీర్తన పదైదవ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. చూడండి, ఈ యొక్క లేఖన భాగంలో చదువుకున్నటువంటి మాటల్లో మూడు విషయాలను మనం చూద్దాం. మొదటిగా, నేను అతనికి తోడై ఉండేదను. రెండోదిగా, నేను అతన్ని విడిపించేదను. మూడోదిగా, నేను అతన్ని తృప్తిపరిచేదను. ఏమేమమ్మా? మొదటిగా మొదటిగా తోడై ఉండేదను, రెండోది విడిపించేదను, మూడోది తృప్తిపరచేదను. చూడండి, సాధారణంగా మనిషి జీవితంలో ఎన్నో ఆటుపాట్లను ఎదుర్కొంటూ ఉంటారు, ఎన్నో శ్రమలను చూస్తూ ఉంటారు, ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఏదైనా కొద్ది ఆలోచనలు మారే కొద్దీ మారే కొద్దీ వారి ఆలోచన విధానంను బట్టి వారు స్థిరపడడం కావచ్చు, లేకుంటే నష్టపోవడం కావచ్చు. వీటిని మనం చూస్తూ ఉంటాం తరచుగా. ఇవి మన జీవితంలో జరిగేటివే. అయితే దేవుణ్ణి ఎరిగి ఉన్నటువంటి మనము, క్రీస్తును అంగీకరించినటువంటి మనము, మనకు ఒక తోడు, ఒక నిరీక్షణ అంటూ మనకు ఉంది. అది కష్టంలో కావచ్చు, బాధల్లో కావచ్చు, ఇరుకు ఇబ్బందుల్లో కావచ్చు, ఏ సమయంలోనైనా సరే మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. అలాంటి నిరీక్షణ మనకు ఏ విధంగా ఉంది అని అంటే అది కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఎందుకంటే గమనించండి, క్రైస్తవుడైన ప్రతి మనిషికి, యేసును అంగీకరించిన ప్రతి మనిషి ఖచ్చితంగా శ్రమల గుండాలోనే మనం వెళ్ళాలి. ఇది మాత్రం వాస్తవం. యేసుక్రీస్తును నమ్ముకున్నంత మాత్రాన నాకు మేలు జరుగుతుంది, యేసుక్రీస్తును నమ్ముకున్నంత మాత్రాన నాకు దీవెనలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి అనేది ఎంత నిజమో, అదే రీతిలో యేసుక్రీస్తును అంగీకరించిన వారికి శ్రమలు కూడా ఉంటాయి. దానికి నిదర్శనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అవును కదండి?
యేసుక్రీస్తు ప్రభువు కూడా శ్రమల్లో వెళ్ళవలసి వచ్చింది, శ్రమలు అనుభవించవలసి వచ్చింది. మరి ఇక్కడ కూర్చున్న వారు నాకే శ్రమ లేదు, నాకే కష్టం లేదు అన్నవారు ఒక్కరైనా ఉన్నారా? ఉన్నారా అండి? ఉన్నట్లయితే మీ చేయిని చూపించినట్లయితే దేవునికి మహిమ కలు మహిమపరుద్దాం. అంటే ప్రతి ఒక్కరికి శ్రమలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరూ ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళవలసి వెళ్తున్న వారే. అయితే దేవుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే చూడండి, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ కష్టాలను, నీ బాధలను నువ్వు పక్కవారికి చెప్పుకున్నట్లయితే నీకేమీ ప్రయోజనం లేదు. అంతేనా కాదండి? నీ కష్టాలను పక్కవారికి చెప్పుకుంటే ఏమైనా సాయం చేయగలుగుతారా? ఒకవేళ సాయం చేసినా, ఆర్థికంగా సాయం చేసినారంటే మరలా తిరిగి ఇవ్వాల్సిందే. అది అసలు రూపంలో కావచ్చు, వడ్డీ రూపంలో కావచ్చు, తిరిగి ఇవ్వాల్సిందే. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ దేవుని నమ్మినటువంటి మనకు ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు శ్రమల గుండా వెళుతున్నావు, నువ్వు కష్టాల గుండా వెళ్తున్నావు, అయితే నువ్వు చేయవలసినది ఏమిటంటే నాకు మొరపెట్టు, నాకు ప్రార్థన చేయి. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు నేను నీకు తోడుగా ఉంటాను, నీకు నేను ఉత్తరం ఇస్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పసిప్రాయంలో ఉన్నాడు, అనగా ఒక ఇరవై సంవత్సరాలు అనుకుందాం. ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తి దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకొని ఆ వ్యక్తిని వెళ్ళి నా ప్రజలకు ప్రకటించు, నా ప్రజలకు తెలియచెప్పు, వారు ఈ విధంగా నశించిపోతున్నారు, ఈ విధంగా జీవిస్తున్నారు, వారు మార్చుకోవాలి, వారు స్థిరపడాలి, వారు బాగుపడాలని ప్రకటించు అని అన్నప్పుడు ఆ బాలుడు అంటున్నాడు, అయ్యా నేను పసిప్రాయాన్నే, నేను ఇంకా లేత వయసులోనే ఉన్నాను, నా మాటలు ఎవరు వింటారు, నా మాటలు ఎవరు పట్టించుకుంటారు అని చెప్పినప్పుడు నువ్వు వెళ్ళు, నేను నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాను అని పంపించాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? యిర్మీయా ప్రవక్త. యిర్మీయా ప్రవక్త పసిప్రాయం నుంచే దేవుని యొక్క వాక్కును ప్రకటించేవాడు, దేవుని శక్తి చేత నడిపించబడినవాడు, అనేకులకు ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవాడు. అలా ప్రకటించిన ప్రతి మాటను దేవుడు రూఢిపరిచాడు. దేవుడు రూఢిపరిచి వారి జీవితాల్లో ఏదైతే జరుగుతుందన్నారో అదే జరిగింది. ఆ విధంగా నడిపించబడ్డాడు. అప్పుడు అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదనని దేవుడు సెలవిచ్చాడు.
మన ప్రార్థనకు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు దేవుడు. మన ప్రా అయితే మనం నమ్మాలి, మనం దేవుని విశ్వసించాలి. నా ప్రార్థన దేవుడు వింటాడు, నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు అనే నమ్మకం నీలోకి రావాలి. అలాంటి నమ్మకంలో నువ్వు ఉన్నప్పుడు ఈ మూడు కార్యాలను దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో చేస్తాడు. ఏం చేస్తాడంటే, మొదటిగా ఆయన తోడుగా ఉంటాడు. రెండోదిగా నీ కష్టాల నుంచి, నీ శ్రమల నుంచి, నీ బాధల నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. మూడోదిగా నీకున్నటువంటి సమస్యలన్నిటినీ తొలగించి నిన్ను తృప్తిపరుస్తాడు. అలాంటి తృప్తిపరచాలి అనంటే మరి మనం ఏ విధంగా జీవించాలి? అవునా కాదండి? సాధారణంగా మనం పనికి వెళ్తే ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేస్తేనే మనకు కూలి, అవునా కాదండి? నిజమే కాదా? అలాగే దేవుని యొద్ద నుండి జవాబు రావాలి అని అంటే నువ్వు ఏ విధంగా అడుగుతున్నావు, నువ్వు ఏ విధంగా నమ్ముతున్నావు, నువ్వు ఏ విధంగా విశ్వసించుచున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు నిన్ను ఏమి అడగడు. దేవుడు నిన్ను అది తీసుకురా ఇది తీసుకురా అని కోరికలు కోరడు. నువ్వు వచ్చి ప్రార్థన చేయి, నువ్వు వచ్చి మొరపెట్టు, నీ సమస్య నాకు చెప్పు, నీ కష్టం నాకు చెప్పు, నీ బాధ నాకు చెప్పు, నేను నీకు జవాబునిస్తాను, నేను నీకు ఆదుకుంటాను. ఆపత్కాలంలో ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. నీ కష్టకాలంలో, నీ బాధల్లో ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధం కలిగినటువంటి దేవుడు. అటువంటి దేవుని సన్నిధిలో మరి మనం ఏ విధంగా ఉండాలి? అందుకే అంటాడు ఇదే తొంభై ఒకటో కీర్తన మూడో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆయన వేటకాని ఉరిలో నుండి అనగా అపవాదిలో నుంచి, అపవాది బంధకాల్లో నుంచి నువ్వు ఏ కష్టం గుండా వెళుచున్నావో, ఏ సమస్య గుండా వెళుచున్నావో, ఏ ఇబ్బందులను ఎదుర్కొంటున్నావో అలాంటి ఉరిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. అలాగే నాశనకరమైన తెగులు రాకుండా, అనగా నీకు ఏ రోగము రాకుండా, నీకు ఏ వ్యాధి రాకుండా, నీకు ఏ కష్టము రాకుండా ఆయన నీకు రక్షిస్తాడు. ఆయన రక్షణను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అలాంటి రక్షణను నీకు అనుగ్రహించాలి అని అంటే మరి మనము ఆయన యందు నమ్మకం ఉంచాలి. మనం చేయవలసినది ఒకటే, ఆయనను విశ్వసించాలి, ఆయన యందు మనము నమ్మకం ఉంచాలి. అలా ఎప్పుడైతే మనము జీవిస్తామో అలా జీవించినప్పుడు మనము ఆయన కాపుదలను మనకు అనుగ్రహిస్తాడు, ఆయన తోడును మనకు అనుగ్రహిస్తాడు. అందుకే అంటాడు, ఒక వ్యక్తి రాజుగా ఉన్నాడు, రాజుగా ఉన్నాడు, గొప్ప సైన్యం ఉంది, అయినప్పటికీ ఎదుటి వారిని చూసి భయపడుతున్నాడు. ఎదుటివారు ఆ ఒక్కడు వచ్చి ఆ ప్రజలనందరినీ భయపిస్తున్నాడు. అలా భయపిస్తూ భయపిస్తూ నలభై రోజులు గడిపాడు. అట్లా నలభై రోజులు గడిపినప్పుడు ఒక చిన్న బాలుడు, అనగా ఒక గొర్రెలను కాచుకునేటువంటి వ్యక్తి, నా దేవుని ప్రజలను తిరస్కరించుటకు వీడెవడు అని చెప్పి పోయి ఎదురుపడి ఆ వ్యక్తిని చంపినప్పుడు, ఆ వ్యక్తిని చంపిన ఆ యొక్క బాలుని చూసి రాజు భయపడినట్టుగా మనం చూస్తాము. రండి, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. మా పద్దెనిమిదో వచనం పద్దెనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం.
యెహోవా యెహోవా తనను విడిచిన దావీదునకు తోడైయుండుట చూచి
యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను.
దావీదునకు తోడైయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను భయపడెను.
చాలమ్మా, ఇక్కడ చూడండి, దేవుడు తోడై ఉంటే నిన్ను చూసి ఎంతటి వారైనా భయపడతారు, ఏ స్థితిలో ఉన్నవారైనా భయపడతారు. ఎందుకు భయపడతారంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు నిన్ను ఆదుకుంటున్నాడు కాబట్టి, ప్రతి సమయంలో దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను బలపరుస్తున్నాడు కాబట్టి, నువ్వు నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నట్లయితే, దేవుని యొక్క తోడును కలిగి ఉన్నట్లయితే నీకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు దేవుడు. నిన్ను చూసి అనేకులు భయపడతారు. సౌలు అండి గొప్ప రాజు, ఇజ్రాయేలు జన ఇజ్రాయేలు జనాంగానికి మొట్టమొదటి రాజు సౌలు. అటువంటి సౌలు దావీదును చూచి అతనికి దేవుడు తోడై ఉన్న ఉన్న ఉన్నది చూచి అతనికి భయపడుతున్నాడు. మరి ఈనాడు దేవుడు మీకు తోడుగా ఉన్నాడా? ఉన్నాడా అండి? ఉన్నాడా? వాక్యం వినట్లా చాలామంది. దేవుడు మీకు తోడై ఉన్నాడా? ఉన్నాడా? ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు మీకు తోడుగా ఉన్నారు. అలాంటి దేవుడు మీకు తోడుగా ఉన్నప్పుడు మీకు కష్టాలు వస్తాయి, మీకు శ్రమలు వస్తాయి, మీరు ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే మీకు బాగున్నప్పుడు దేవుడు మీకు మిమ్మల్ని విడిపించినట్లయితే అది విడుదల కాదు, అవునా కాదండి? అందుకే ప్రభువైన యేసుక్రీస్తు అంటాడు, రో ఆరోగ్యంగా ఉన్నవానికి వైద్యుడు అక్కర్లేదు. అదే రీతిలో నువ్వు శ్రమల గుండా వెళ్ళకుండా, నువ్వు కష్టాల గుండా వెళ్ళకుండా, నువ్వు ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళకుండా ఉన్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉన్నట్టు కా ఉన్న దేవుడు నీకు తోడుగా లేడు అని నువ్వు భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ కష్టంలోనే దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీ శ్రమల్లోనే దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రతి విధమైన నాశనకరమైన తెగులు ఏదైనా సరే అది ఏ అనారోగ్యమైనా సరే, అది ఏ ఇరుకు ఇబ్బంది అయినా సరే, వాటి నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అలా విడిపించడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ దేవుడు నీకు తోడుగా లేకుండా లేడు అని అంటే నీకు ఏ కష్టం ఉండదు. జ్ఞాపకం చేసుకోండి. ఎవరినైనా చూడండి, దేవుడు తోడుగా లేని ప్రజలను చూడండి, వారికి ఇష్టానుసారంగా సర్వ సంపదలు ఉంటాయి, సకల ఐశ్వర్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ దేవుడు కలిగినటువంటి జనులకు మాత్రం ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. ఎందుకంటే ఆయన మహిమను చూపించుకోవడానికి ఆ శ్రమలను అనుమతిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆ శ్రమలను అనుమతిస్తాడు. ఆ శ్రమలను అనుమతించినప్పుడు మరి మనం ఏ విధంగా ఆయనకు చెప్తున్నాం, మనం ఏ విధంగా ఆయన నుండి విడుదలను పొందుకుంటున్నాం, ఒకసారి ఆలోచన చేయండి. మీకు గడిచిన దినాల్లో నేను చెప్పాను, గుర్తుందా? గిద్యోను అను ఒక పిరికివాడున్నాడు. ఆ పిరికివాడు ఆ యొక్క శత్రువులు వెళ్తున్నప్పుడు గానుగ చాటున దాపెట్టుకుంటాడు. అలా దాపెట్టుకున్నప్పుడు దేవుని దూత అతనికి ప్రత్యక్షమై బలాఢ్యుడైనటువంటి పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని బిరుదునిస్తూ అతన్ని ధైర్యపరిచినప్పుడు ఆ శత్రువుల మీదికి వెళ్ళడానికి ప్రోత్సహిస్తాడు. అలా ప్రోత్సహించినప్పుడు ఎంతమందితో వెళ్ళాడు? శత్రువులేమో దాదాపు ఇరవై వేల మంది కంటే ఎక్కువ ఉన్నారు. కానీ దేవుని యొక్క కార్యాన్ని జరిగించుటకు కేవలం మూడు వందల మందితో ఆ యొక్క యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క మహిమను అక్కడ చూపించినట్టుగా మనం చూస్తాం. మరి ఈనాడు కూడా నీకు శ్రమలు ఉంటున్నాయి, నీకు కష్టాలు ఉన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లే, ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. గమనించండి, శ్రమలు వచ్చినప్పుడు మనం భయపడనక్కర్లేదు, ఎందుకంటే ఆ శ్రమలను అనుమతించేది దేవుడు. అందుకే అంటాడు కదా, నా ఆజ్ఞ లేనిది నీ తల వెంట్రుకలలో ఒక్కటైనను రాలిపోదంటాడు. అవునా కదండి? ఉందా వాక్యం? మన తల వెంట్రుకలే ఆయన ఆజ్ఞకు లోబడితే మరి మనకు శ్రమ కలగాలన్నా, మనకు కష్టము రావాలన్నా, మన దగ్గరికి ఆ యొక్క ఏదైనా కానీ అపవాది క్రి అపవాది శోధన రావాలి అంటే ఆయన పర్మిషన్ తీసుకొని వస్తుందా లేదా? కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అంటే మన కష్టకాలంలో. అందుకే అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉందును అన్నాడు. మరి దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే శ్రమలు వచ్చినప్పుడు భయపడవద్దు, కష్టాలు వచ్చినప్పుడు భయపడవద్దు, ఇరుకు ఇబ్బందులుగా వెళ్ళొచ్చినప్పుడు నువ్వు భయపడవద్దు. నిన్ను కాని మాటలు ఎన్నెన్నో మాట్లాడతారు. అలాంటి మాటలను నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మాటలను అనిపించేది ఉడక దేవుడే. అయితే నువ్వే విధంగా ఉంటున్నావు, ఆ మాటలను బట్టి నువ్వే విధంగా ఉంటున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే దేవుని వాక్యం ఉంది కదా, విస్తారంగా మాట్లాడిన ప్రతి మాటకు ఖచ్చితంగా లెక్క అప్పచెప్పాల్సిందే. ఉందా లేదండి వాక్యం? మనము మాట్లాడే ప్రతి మాటకు, వ్యర్థమైన ప్రతి మాటను బట్టి తీర్పు దినమున మనము ఖచ్చితంగా లెక్క అప్పచెప్పవారమై ఉన్నాం. కాబట్టి ఎన్ని మాటలు అన్నప్పటికీ, ఎన్ని సూటిపోటు మాటలతో మనల్ని బాధపరుస్తున్నప్పటికీ మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు నిన్ను విడిపిస్తాడు కాబట్టి, ఆ మాటల నుంచి నిన్ను ధైర్యపరిచి బలపరుస్తాడు కాబట్టి. మరి ఈనాడు మరి చాలామంది కొంచెం బాధపడిన, కొంచెం కష్టం వచ్చినా, కొంచెం శ్రమ వచ్చినా మొట్టమొదటిగా వదిలేసేది ఏంటో తెలుసా? ఏంటో తెలుసా అండి? దేవుని సన్నిధిలో మొరపెట్టడం మానేస్తారు. కొంచెం కష్టం వచ్చినా ప్రార్థన చేయరు. అందుకే దేవుడు స్పష్టంగా ఏమని చెప్పాడంటే రోమీయులకు రాసిన పత్రికలో చూద్దాం రండి. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం అనుకుంటాను. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడు వచనం చూడండి. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ఇక్కడ చూడండి, దేవుడు అంటున్నాడు, ప్రభు నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు. అనగా ప్రతి బంధకాల నుంచి విడుదలను పొందుకుంటారు. ఆయన వారిని రక్షిస్తాడు. అలా రక్షించడానికి కారణం ఏమిటంటే వారు ప్రభు మాటను విన్నారు, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు, దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నారు కాబట్టే వారు విశ్వసించగలిగారు. అందుకే అంటున్నాడు, ఒకవేళ విశ్వసింపని వానికి, విశ్వసింపని వాడు ఏ విధంగా ప్రార్థన చేస్తాడు? కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆ విశ్వాసం లేకుండా మనము ప్రార్థన చేయకుండా మానుకుంటాం. మానుకుంటున్నామా లేదా అండి? చాలా మార్లు అలా చాలా మార్లు మనము ప్రార్థన చేయకుండా మనము తప్పిపోతున్నట్లుగా మనం ఉంటాం. అందుకే మనకు విశ్వాసము లే విశ్వాసము లేనివాడు ఏ విధంగా ప్రార్థన చేస్తాడు? కాబట్టి ఈ సమయంలో నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నాకు కష్టం వచ్చిందంటే నా దేవుడు చూస్తున్నాడు, కాబట్టి నేను ప్రార్థన చేయాలి, నేను ఆయనకు మొరపెట్టాలి, ఆయన సన్నిధిలో నా సమస్యను ఆయనకు చెప్పుకోవాలి. అలా ఎప్పుడైతే సమస్యను చెప్పుకుంటావో అప్పుడు దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు, విడిపిస్తాడు నిన్ను. ప్రతి విధమైనటువంటి నాశనకరమైన తెగులు నుంచి దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఎప్పుడు? తన నామమును బట్టి ప్రార్థన చేయవారి పట్ల. ఉందా లేదండి? తన నామమును బట్టి ప్రార్థన చేయవారెవరో వారు రక్షింపబడుదురు. అందుకే వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నన్ను రక్షించును.
అలా రక్షింపబడాలి అంటే నువ్వు విశ్వసించాలి, నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయకుండా, నువ్వు విశ్వసించకుండా, నువ్వు వినకుండా దేవుని కార్యాలను చూసే ఛాన్స్ అయితే లేనే లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, దేవుణ్ణి లక్ష్యం చేయకుండా, దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా నీకు జవాబు రావాలంటే రానే రాదు. అది ఖచ్చితంగా వాస్తవం. అయితే నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, నువ్వు వింటున్న వాక్యాన్ని ఎప్పుడైతే నమ్ముతావో, అలా నమ్మి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతమైన రీతిలో దేవుడు నీకు విడుదలనిస్తాడు. అద్భుతమైన రీతిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. రాజును విడిచి ఆ యొక్క దావీదు గొర్రెల కాపరికి దేవుడు తోడుగా ఉండటం చూసి ఆ యొక్క దా సౌలే భయపడినాడు. నా భయపడ్డాడా లేదండి? అదే రీతిలో నీ సమస్యలు ఎన్నైనా ఉండని, ఏ కష్టమైనా ఉండని, నువ్వు భరించలేనంతగా ఉండని, వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అలా విడిపించాలి అని అంటే నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే ప్రార్థన, నమ్మకం. వీటన్నిటిని ఖచ్చితంగా నువ్వు కలిగి ఉండాలి. రెండోదిగా మనం చూసినట్లయితే అతన్ని గొప్ప చేయును అని మనం చదువుకున్నాం కదా. చూడండి కీర్తనలు తొంభై ఒకటి చదవండి, పదహైదవ వచనం చదవండి, చివరి లైన్. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. రెండోది చాలమ్మా. రెండోది అతన్ని విడిపిస్తాడు. అలా విడిపించి అతన్ని గొప్ప చేస్తాడు. ఏ బంధకాల గుండా నువ్వు వెళుతున్నావో, వెళుచున్న ప్రతి బంధకాలను బట్టి దేవునికి చెప్పడం ద్వారా ఆ దేవుడు నీ ప్రార్థనను విని అంగీకరించి నిన్ను విడిపించిన తర్వాత ఆయన చేసే పని ఏమిటంటే నిన్ను గొప్పగా చేస్తాడు. నిన్ను అనేకుల ఎదుట ఉన్నతమైన వ్యక్తిగా చేస్తాడు. అలా ఉన్నతమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అన్నా, అలా ఉన్నతమైన స్థానంలో నువ్వు నిలబడాలి అని అన్నా, మరి దేవుని పట్ల నీ నమ్మకం ఏ విధంగా ఉంది? దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల నీ శ్రద్ధ ఏ విధంగా ఉంది? అందుకే అంటాడు చూడండి, మొదటి ద్వితీయోపదేశకాండము ఇరవై నాలుగో అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి అమ్మా. ద్వితీయోపదేశకాండము క్షమించండి ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం, ఇరవై ద్వితీయోపదేశకాండము ఇరవై మూడు పద్నాలుగు. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకు నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెంలో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైనది ఏదైనాను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. మొదటిగా దేవుడు నిన్ను గొప్ప చేయాలి అని అంటే దేవుడు నిన్ను చూచినప్పుడు, అనగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు దేవుని నామంలో మొరపెడుచున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు. దేవుడు నిన్ను చూచి ఆయన నీలో ఏదైనా అసహ్యమైనది ఏదైనా కనబడినట్లయితే, అసహ్యమైనది అనగా దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా సరే, ఏ పాపమైనా సరే నువ్వు ఉండనిచ్చినట్లయితే ఆయన నిన్ను విడిచి వెళ్ళిపోతాడు, నీ దగ్గరికి రాడు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఎంత మొరపెట్టినా ప్రయోజనం లేదు. ఎందుకంటే నీలో ఆయన చూసినప్పుడు అసహ్యమైనది ఏదో ఆయనకు కనబడింది. అందుకే అంటున్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని దాటిపోకుండా ఉండాలి అని అంటే, మీకు తోడుగా ఉండాలంటే, మిమ్మల్ని విడిపించాలంటే మీరు పరిశుద్ధంగా ఉండాలి. మీరు దేవుని యొక్క రక్తంలో కడగబడిన వారి వలె పరిశుద్ధంగా ఉండాలి. మీ పాలెమంతా కేవలం మీ ఒక్కరి దగ్గరనే కాదు, మీ పాలెమంతా పరిశుద్ధంగా ఉండాలి. అలా ఎప్పుడైతే మన పాలెము పరిశుద్ధంగా ఉంటుందో, అలా పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టిపోడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అదే అంటున్నాడు, ఆయన నీలో అసహ్యమైనది ఏదైనా నువ్వు చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధంగా ఉండవలెను. నిన్ను విడవకుండా ఉండాలి అని అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, మనల్ని మనము పరిశీలించుకుందాం, మనల్ని మనము దేవుడు ఎదుట కనబరుచుకుందాం. ఎందుకంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు. అదే అంటున్నాడు, ఇదిగో నీ శత్రువులను నీకు అప్పగించుటకు నీ పాలెంలో సంపరించుచుండును గనుక ఆయన నీలో, మీలో కాదు, నీలో నీలో ఏదైనా అసహ్యమైనది ఉన్నట్లయితే, కనబడినట్లయితే దాన్ని మీరు మార్చుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి, ఆ పాపములను ఒప్పుకోవాలి. అందుకే మనం చూస్తాము కదా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తాము కదా, చూడండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయము, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. చూడండి చూడండి ఇక్కడ అంటున్నాడు ఎస్ఐ ఎస్ఐ ప్రవక్త అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాం. ఎవరితో వివాదం? దేవునితో. ఒకవేళ దేవునికి మనకును ఏవైనా అడ్డుగా ఉన్నవేమో, దేవునికి మనకు ఏదైనా పాపము అడ్డుగా ఉందేమో, అలా అడ్డుగా ఉన్నటువంటి పాపములను విడుదల పొందుకోవడానికి, విడిపింపబడడానికి, పరిశుద్ధపరచబడుకో పరిశుద్ధ పరచబడుటకు మనము ఆయనతో మాట్లాడదాం, ఆయన సన్నిధిలో కనపడుదాం రండి అని ఆ దేవుడు పిలుపునిస్తున్నాడు.
ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా అడుగుదాం. ఆయనకు మనకు ఏదైనా అసహ్యమైనది ఏదైనా ఉందేమో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం, పరిశీలించుకుందాం. ఎప్పుడైతే పరిశుద్ధత కలిగి మనం జీవిస్తామో అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. అందుకే అంటాడు కదా, పరిశుద్ధత లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండటం అసాధ్యం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము. అలాగే పరిశుద్ధత లేకుండా ఆయన సన్నిధిలో కావచ్చు, ఆయన రాజ్యంలో కావచ్చు, మనము చేరలేము. ఇది వాస్తవం. కాబట్టి ఈ సమయంలో దేవునికి మనకును మధ్య ఏదైనా ఉన్నట్లయితే, మనం వాటిని దూరపరచుకున్నట్లయితే, వాటిని విడిచిపెట్టినట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని గొప్ప చేస్తాడు. ఏ విధంగా గొప్ప చేస్తాడంటే చూద్దాము రండి. ఇదే ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయము. ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయము ఏ విధంగా గొప్ప చేస్తాడో చూద్దాము రండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
తాను సృజించిన సమస్త జనముల కంటే
తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను.
నీకు కీర్తి ఘనత పేరు కలుగు.
హల్లెలూయా, హల్లెలూయా. సమస్త జనముల కంటే కీర్తి, పేరు, ఘనత నీకు రావాలంటే ఆయనకు ప్రతిష్ఠితమైనటువంటి జనముగా నీవు ఉండాలి, ప్రతిష్ఠితమైన వారిగా నీవు ఉండాలి. అందుకే అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఆరోహణమయ్యే ముందు తన శిష్యులకు ఈ మాట సెలవిచ్చిపోయారు. ఇదిగో నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో, ఏ ఏ సంగతులను మీకు చూపించి తినో వాటిని గైకొంటూ అనేకులను శిష్యులుగా చేయమన్నాడు. అంటే దేవునికి ప్రతిష్ఠితమైనటువంటి జనముగా మనం ఉండాలి. అలా జనముగా ఉంటూ పరిశుద్ధంగా జీవించాలి. అలా పరిశుద్ధంగా జీవించినప్పుడు ఆయన సెలవిస్తున్నాడు, సమస్త జనముల కంటే, ఈ లోకంలో సృష్టింపబడిన వారందరికంటే బహుకీర్తి, బహుఘనత నీకు కలుగునట్లు నిన్ను హెచ్చించేదని అని అంటున్నాడు. మరి అట్టి గొప్ప మేలు నీకు కావాలి అని అంటే, అట్టి గొప్ప కీర్తి నీకు కావాలి అని అంటే, ఈ క్షణమే దేవుని ఎదుట మన పాపములను మనము ఒప్పుకోవాలి, మన పాపములను మనము విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆయన వేటి నుండి అయితే మనల్ని విడిపిస్తున్నాడో, వేటి నుండి అయితే మనల్ని రక్షిస్తున్నాడో, ఆ వాటినన్నిటిని మనం విడిచిపెడితేనే కదా రక్షింపబడగలుగుతాం. వాటన్నిటిని మనం విడిచి విడిచిపెడితేనే కదా దేవుడు మనకు ఆశీర్వాదాలను, మేలులను దేవుడు మనకు చేసేది. అవునా కాదండి? అందుకే ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావో, అలా పరిశుద్ధంగా జీవించినప్పుడు అనేక జనముల కంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
అనేక జనముల కంటే నిన్ను గొప్ప చేస్తాడు. అబ్రహామును గురించి మనం చూస్తాం కదా, అబ్రహాముతో మాట్లాడిన మాట మనకు జ్ఞాపకం ఉంది కదా, ఉందండి? జ్ఞాపకం ఉందా? ఇదిగో నేను చూపించే దేశానికి నీవు వెళ్ళు, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును ఆకాశం కంటే ఎక్కు ఆకాశంలో ఉన్నటువంటి ఆ యొక్క నక్షత్రముల కంటే ఎక్కువ చేస్తానని ఆ యొక్క అబ్రహాముతో చెప్పినట్టుగా మనం చూస్తాం. అలా చెప్పే ముందు ఒక మాట అన్నాడు, జ్ఞాపకం ఉందా? నీవు నీ దేశం నుండి వేరుపడాలి, నీవు నీ దేశంను విడిచిపెట్టి రావాలి. అలాగే నీ జీవితంలో దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలన్నా, నిన్ను విడిపించాలి అన్నా, నిన్ను గొప్ప చేయాలి అన్నా నువ్వేం చేయాలంటే నీ పాపములన్నిటినీ విడిచిపెట్టాలి. నీ దేవుని దేవుడు నిన్ను చూస్తున్నప్పుడు అసహ్యమైనది ఏదైనా నీలో ఉన్నట్లయితే వాటన్నిటినీ విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టినప్పుడు దేవుడు నీకు కీర్తినిస్తాడు, కీర్తి, పేరును, ప్రతిష్టలను అలాగే గొప్ప చేస్తాడు దేవుడు. అన్నాడు అబ్రహాము విడిచిపెట్టినందుకు ఇప్పటికీ మనం అబ్రహాం సంతానంగా పిలువబడుతున్నామా లేదా అండి? ఖచ్చితంగా పిలువబడుతున్నాం. ఎందుకంటే ఆయన విడిచిపెట్టి వచ్చాడు కాబట్టి. మరి ఈనాడు దేవుని కొరకు మనం ఏమి విడిచిపెడుతున్నాం? దేవుని యొక్క సన్నిధిలో మనం చేసిన పాపాలను ఏ విధంగా ఒప్పుకొని విడిచిపెడుతున్నాం? అందుకే అంటాడు కదా, వాక్యం ఉంది కదా, అతిక్రమములు చేయువారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని చెప్పాలి, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువారు కనికరం పొందుతారు. అలాంటి కనికరము, అలాంటి ఘనత, అలాంటి పేరు ప్రాఖ్య ప్రఖ్యాతలు నీకు కావాలంటే వాటన్నిటిని నీవు విడిచిపెట్టాలి. అలా ఎప్పుడైతే విడిచిపెడతావో అద్భుతమైన రీతిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు.